అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి పదవ భాగం. కృతి స్థానంలోకి మౌనిక వచ్చింది. మొదటిసారి దీపాలి అశ్వథ్ల ప్రేమకూటికి చేరుకున్న తర్వాత ఆమె గమనించిందేంటంటే ఆ ఇల్లు మొత్తం దీపాలికి నచ్చినట్టుగా అలంకరించబడుంది. అప్పటి వరకు తను దీపాలి అశ్వథ్ కంపెనీలో ఓ మోడల్ మాత్రమే అనుకుంది. కానీ ఆ ఇంటిని చూశాక అర్థమైంది దీపాలి స్థానం అశ్వథ్ మనసులో అంతకంటే ఎక్కువగానే ఉందని. నేచర్కి సంబంధించిన పోస్టర్స్తో పాటు పేరుగాంచిన ఆర్టిస్టులు వేసిన ఆర్ట్ ఫ్రేములు కూడా ఉన్నాయి. అంత దగ్గరగా వాటిని చూస్తుంటే మౌనికకి సంతోషంగా అనిపించింది. ఆశ్చర్యంగా వాటిని చూస్తూ నవ్వుతూ చుట్టూ తిరిగి చూస్తున్న మౌనికని చూస్తే దీపాలికి నవ్వొచ్చింది. దీపాలి, నీ జీవితంలోకి బాసు రావటం అదృష్టం కదూ మౌనిక అంటూనే దీపాలిని మోసం చేసిన తన పనికిరాని అన్నయ్యని గుర్తు చేసుకోకుండా ఉండలేకపోయింది. దీపాలి చిన్నగా నవ్వి, అవును అదృష్టమని అనుకోవాలి. ఈ విషయంలో ఒక్కోసారి కరణ్కి thanks చెప్పాలని ఉంటుంది అంటూ సోఫాలో కూర్చుంది దీపాలి. మౌనికకి గతాన్ని గుర్తు చేయటం ఇష్టం లేక, నువ్వు సిల్లీగా మాట్లాడకు, ఇప్పటి నుండి నేను నీ అసిస్టెంట్ని అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో నుండి నోట్స్ తీసి, రేపు మనం చెయ్యాల్సిన వర్క్ ఏంటో చూద్దామా అంటూ మాట మార్చింది మౌనిక. ఆమె మొహంలో సిన్సియారిటీని చూసి దీపాలి కూడా మరుసటి రోజు చేయబోయే పని గురించి మాట్లాడటం మొదలుపెట్టింది. కృతి ఎక్కడైతే ఆపేసిందో ప్రతి పని గురించి తెలుసుకుంది మౌనిక. కృతికి కోపమే కాదు, ఆవేశం కూడా ఎక్కువే. తొందరపడి అందరినీ తిట్టేస్తుంది. కానీ మౌనిక కృతికి పూర్తి వ్యతిరేకం. ప్రతి మాటని వింటుంది, వెంటనే కోపగించుకోకుండా దాని గురించి ఆలోచిస్తుంది, గుంబనంగా ఉంటుంది. ఇప్పటి వరకు రంగుల కళ అనే మూవీలో నటించాను, నీకు తెలిసే ఉంటుంది. నా నెక్స్ట్ మూవీకి ఆఫర్ని అశ్వదే తీసుకొచ్చారు. తనకి నా గురించి బాగా తెలుసు, అందుకోసమే కథ వినలేదు. కావాలంటే స్క్రిప్ట్ ఉంది, ఒకసారి చదివి చూడు, దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం అంటూ కొన్ని పేపర్లు తీసుకొచ్చి దీపాలి మౌనిక చేతికిచ్చింది. దాని మీద ఉన్న పేరుని మౌనిక గట్టిగా చదువుతూ, డబ్బు అమ్మబడును. పేరు కొత్తగా ఉంది, డబ్బుని కొనుక్కోవాలంటే ఏమిచ్చి కొనుక్కోవాలి? ఈరోజు రాత్రికే పూర్తి చేస్తాను అంటూ లేచింది మౌనిక. అప్పటికే చీకటి పట్టంతో, ఎక్కడికి వెళ్తున్నావు? ఈ రాత్రికి గెస్ట్ హౌస్లో ఉండు, రేపు ఎక్కడ ఉండాలో నిర్ణయిద్దాం అంది దీపాలి. మౌనిక చిన్నగా నవ్వి, అదేం పర్వాలేదు, బాస్ దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేశారు. అపార్ట్మెంట్ ఉంది, వెళ్తాను. మౌనిక వెళ్ళబోతూ రెండడుగులు వేసిన తర్వాత వెనక్కి తిరిగి, నువ్వు బాస్ పెళ్లి చేసుకుంటున్న విషయం ప్రకటిస్తే మొదట సంతోషించేది నేనే. ఇద్దరూ ఎప్పుడు చేసుకుందామనుకుంటున్నారు అని అడిగింది. అప్పుడే స్టడీ రూంలోకి వెళ్తున్న అశ్వత్, దానికి ఇంకా టైం ఉంది, పెళ్లి గురించి తొందర ఎందుకు? తను చెయ్యాలనుకున్నది పూర్తయ్యాక అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తాను అంటూ ఆ విషయాన్ని అక్కడితో ఆపేసి స్టడీ రూంలోకి వెళ్ళిపోయాడు. మౌనిక వెళ్ళిపోయే వరకు దీపాలి అక్కడే నిలబడి ఆ తర్వాత స్టడీ రూంలోకి వచ్చి, ఆమెకున్న టాలెంట్కి నేను అడ్డుపడుతున్నానా? తప్పనిసరి పరిస్థితుల్లో నాకు అసిస్టెంట్గా ఉండటానికి వచ్చిందా? ఆలోచిస్తూ అంది దీపాలి. అశ్వత్ కుర్చీలో నుండి లెగిసొచ్చి, ఎందుకలా ఆలోచిస్తున్నావు? రాఘవ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఉండటానికి కావలసిన మెలకువలన్నీ నేర్పిస్తాడు. నీ పక్కనుంటే ఖచ్చితంగా విజయం ఉంటుంది అంటూ ఆమె పక్కకొచ్చి నిల్చుని భుజాల చుట్టూ చేతిని వేసి, దీపాలి, మీ తాతూకి గిఫ్ట్ని పంపించాను, కానీ అతని వరకు చేరుకున్నట్టు నాకేమీ అనిపించట్లేదు అని అశ్వతి చెప్పగానే దీపాలి పెదవి బిగించి అతని భుజం మీద వాలిపోయింది. నిజానికి దీపాలిని తన కుటుంబ సభ్యులు చాలా సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నారు. మొదట దీపాలి కొన్నాళ్ళు బాధపడినా ఆ తరువాత వాళ్ళకి వేరుగా ఉండి బ్రతకటానికి అలవాటు పడింది. తన భార్యని బాధపెట్టిన కుటుంబానికి దీపాలి ఓ మంచి స్థితిలో ఉందని తెలియచేయాలనుకున్నాడు అశ్వత్. అందుకే ఆ కుటుంబానికి తెలిసేలా ఆ ఇద్దరి ఫోటోతో పాటు కొన్ని బహుమతులు పంపించాడు. ఆ రాత్రి అశ్వత్ నిద్రపోయాడే కానీ దీపాలి అతని గుండె మీద వాలిపోయి అతని మొహాన్ని ఆరాధనగా చూస్తూ, నా జీవితంలోకి ఎలా వచ్చావు? అసలు ఒక భార్యని ఏ భర్తైనా ఇంతలా ప్రేమిస్తాడా? నా మనసులో ఏముందో నీకెలా తెలుస్తుంది? నా జీవితం అంతా ఒక కలలా ఉంది. గడ్డంతో ఉన్న అశ్వత్ బుగ్గని చిన్నగా గిల్లి అతని పెదవి మీద ప్రేమగా ముద్దిచ్చి నిద్రలోకి జారుకుంది దీపాలి. అశ్వత్ని ఎప్పుడైతే పెళ్లి చేసుకుందో తన జీవితం మొత్తం మేఘాల మీద నడుస్తున్నట్టు ఉంది. తను అనుకున్నది సాధించింది, సంతోషంగా ఉంది. దీపాలి పూర్తిగా నిద్రలోకి జారుకున్నాక అశ్వథ్ కళ్ళు తెరిచాడు. దీపాలి మొహం తేటగా ఉంది. ఆదమర్చి నిద్రపోతున్న దీపాలిని చూసి, నా కోసం నీకు నచ్చినవన్నీ త్యాగం చేయటానికి సిద్ధంగా ఉన్నావు. నీ జీవితంలో మొదటి ప్రాధాన్యత నేనే. ఇంతకు మించి ఒక మొగాడికి ఏం కావాలి?
ఎప్పుడు నువ్వు బాధపడే రోజు రాదు. నువ్వు కన్నీళ్లు కార్చకుండా సంతోషంగా చూసుకుంటాను. ఎప్పటికీ నాతో ఉండు చాలు. ఆమెని కౌగిట్లోకి తీసుకొని మరింత దగ్గరికి లాక్కున్నాడు అశ్వత్. అశ్వత్ దీపాలి డేటింగ్లో ఉన్నారని మీడియా మొత్తం తెలిసిపోయిన తర్వాత దీపాలితో బహిరంగంగా తిరుగుతున్నాడు అశ్వత్. అశ్వత్ ఏం చేసినా దీపాలి అడ్డు చెప్పట్లేదు. రెండో రోజు ఉదయం మూవీ న్యూస్లో వచ్చిన వార్తను చూడగానే దీపాలి అభిమానులందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మరికొందరు దీపాలిని చులకనగా చూశారు. దీపాలి పేపర్లో వచ్చిన వార్తను చూసి నవ్వుతూ అశ్వత్కి చూపించింది. ఏఎస్ కంపెనీ అశ్వత్థామ తన ప్రియురాలు మధుని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆ వార్త గురించి ముందే తెలిసిన అశ్వత్ దీపాలిని చూసి, ఇది నేను పర్సనల్గా డీల్ చేయాలనుకుంటున్నాను. మీ కుటుంబం మధు కుటుంబం చాలా సన్నిహితంగా ఉంటారు. ఏం జరిగిందో అర్థమైంది. ఏం చెయ్యాలో నేను చూసుకుంటాను అని అశ్వత్ అనగానే దీపాలి అతని మెడ చుట్టూ చేతులు వేసి తలపైకెత్తి అతని మొహంలోకి చూస్తూ, దాంతో నాకేమీ సంబంధం లేదు, మీరు నావారు, ఇలాంటివి ఎన్నొచ్చినా నా నుండి మిమ్మల్ని ఎవ్వరూ వేరు చేయలేరు అని కన్నుగీటుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అశ్వత్ ఆఫీస్కి రాగానే రాఘవ పరిగెత్తుకుంటూ వచ్చాడు. భరత్ వెళ్ళిపోయిన తర్వాత మేనేజర్గా ఉన్న రాఘవకి ప్రమోషన్ ఇస్తూ అసిస్టెంట్ స్థానంలో ఉంచాడు అశ్వత్. ఇంకా ఏదైనా తెలిసిందా? తన చైర్లో కూర్చుంటూ అడిగాడు అశ్వత్. తెలిసింది సార్. మధు మేడం కుటుంబం, దీపాలి మేడం కుటుంబం ఒకటే స్టేటస్లో ఉన్నవాళ్ళు. ఆ ఇద్దరు కుటుంబ సభ్యులు స్నేహితులు కూడా. అంతేకాదు, దీపాలి మేడం కుటుంబంతో వాళ్ళ తాతయ్య గారు కలిసి ఉండట్లేదు, విడిగా ఉంటున్నారు. ఆయనకి మేడం అంటే చాలా ఇష్టం. కానీ మేడం మీద కోపమే అంతకంటే ఎక్కువగా ఉంది. ఇన్నాళ్ళు మాట్లాడకపోవటానికి కారణం అదే. ఆ ఇంట్లో మరో ఆడపిల్ల ఉంది. ఆవిడ పేరు మౌనిక. మేడంకి అక్కవుతుంది, కానీ తోడబుట్టింది కాదు, పెదనాన్న కూతురు. ఆమె తల్లిదండ్రులిద్దరూ చిన్నతనంలోనే మరణించటంతో మేడంతోటే కలిసి పెరిగారు. ఆవిడ గురించి తెలుసుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మేడం అంటే ఈర్ష్య ఎక్కువగా ఉన్నట్టుంది. దీపాలి మేడంకి వారి కుటుంబ సభ్యులకి మధ్య దూరం ఎక్కువగా పెరగటానికి ఆవిడ ఒక కారణమే అని రాఘవ చెప్పి ఆపేయగానే, అయితే ఇక్కడో సమస్య ఉంది. మేమిద్దరం పెళ్లి చేసుకున్న విషయం వారికి ఇంకా తెలియదు. పెళ్లి చేసుకోబోతున్నాం అనుకుంటున్నారు. ఇన్నాళ్ళు దీపాలిని ఏడిపించారు. ఆ ఏడుపునే వాళ్ళకి తిరిగిద్దాం. ప్రత్యేకంగా వాళ్ళేం చేస్తున్నారో తెలుసుకోవలసిన అవసరం లేదు. మనల్ని చూసి రెచ్చిపోతారు. మనం తీసిన గోతులో వాళ్ళే వచ్చి పడతారు అంటూ నవ్వేశాడు అశ్వత్. దీపాలి మౌనిక షూటింగ్ కోసమని కంపెనీకి వెళ్ళారు.
అశ్వథ్ మధుని పెళ్లి చేసుకుంటున్న విషయం మీడియా అంతా పాకిపోయింది. అంత పెద్ద కంపెనీకి బాస్ మామూలు మోడల్ని పెళ్లి చేసుకుంటారా? ఏదో సరదా తీరే వరకు వాడుకుంటారు. ఆ తర్వాత మరో పెద్దింటమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. ఇలాంటివన్నీ పెద్దిళ్లల్లో కామనే, ఆలోచించాల్సిన అవసరమే లేదు. దీపాలి గురించి కంపెనీలో చిన్న స్థాయి ఉద్యోగస్తులందరూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. పాపం అమాయకురాలు, అలాంటి అతని వల్లో పడి జీవితాన్ని పాడు చేసుకుంది. అతనితోనే జీవితాంతం కలిసి బ్రతుకుదామనుకుంది. అతను అలా చేస్తాడని ఆమెకేం తెలుసు? అడిగేవాళ్ళు లేకపోవటం వల్లే ఈ పెద్దింటి వాళ్ళు ఇలా తయారయ్యారు అంటూ మరికొందరు అశ్వతిని తిట్టుకున్నారు. ఆ మాటలన్నీ వింటున్న మౌనిక పెద్దగా చలించలేదు. ఇవన్నీ దీపాలికి కూడా తెలుస్తూనే ఉన్నాయి. మేకప్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత దీపాలి మౌనిక వైపు తిరిగి, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది. ప్రత్యేకించి ఏముంది, ఇవన్నీ మామూలే, అందులో ఆలోచించేదేమీ లేదు అని చెప్పింది మౌనిక. దీపాలి గట్టిగా నవ్వేసింది. ఏమైంది, ఎందుకు నవ్వుతున్నావు అని మౌనిక అడిగేసరికి, ఇదే స్థానంలో కృతి ఉంటే వాళ్ళందరినీ రెచ్చిపోయి తిట్టేసేది. ఎవరినో ఒకరిని ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది. తినేటప్పుడు మాత్రమే ఆ నోరు నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ నువ్వలా కాదు, మెచ్యూర్డ్గా ఉన్నావు, కృతి అల్లరి పిల్ల అంటూ నవ్వేసింది దీపాలి. దీపాలికి మేకప్ పూర్తయిన తర్వాత గది నుండి బయటికి రాగానే డైరెక్టర్ ఆమె దగ్గరికి తిన్నగా వచ్చి, మిస్ దీపాలి, మూవీ షూటింగ్ ఇవ్వాలే మొదలవుతుంది, కానీ మీ గురించి రకరకాల మాటలు వినపడుతున్నాయి. అశ్వతి సార్కి మీకు బ్రేకప్ అయిందని విన్నాను అని అతను అనగానే మౌనిక ఓ అడుగు ముందుకు వేసి, ఆ విషయం ఇప్పుడెందుకు అడుగుతున్నారు? పర్సనల్ లైఫ్కి షూటింగ్కి సంబంధం ఏంటి అని ప్రశ్నించింది. ఖచ్చితంగా ఉంటుంది మేడం, వీళ్ళు బ్రేకప్ చేసుకున్న తర్వాత బాధలో ఉంటారు. ఆ ప్రభావం మొత్తం మా సీన్స్ మీద పడతాయి. నవ్వమంటే ఏడుస్తారు, ఏడవమంటే ఏదో ఆలోచిస్తారు. కావాలంటే షూటింగ్ క్యాన్సిల్ చేసుకొని మరో రోజు పెట్టుకుందాం అని డైరెక్టర్ అనగానే మౌనిక అతన్ని అసహ్యంగా చూసింది. మీరనుకున్నట్టు అలాంటిదేమీ లేదు, మేమిద్దరం బాగున్నాం, అదంతా జస్ట్ రూమర్ అని చాలా తేలిగ్గా చెప్పింది దీపాలి. రూమరా? రూమర్ అయితే అది అబద్ధమని అశ్వతి సార్ చెప్పాలి కదా, ఇంతవరకు మీడియా ముందుకి ఎందుకు రాలేదు అని డైరెక్టర్ అనగానే మౌనికకి ఒళ్ళు మండిపోయింది. మీకు కావలసింది పర్సనల్ విషయాలా, యాక్టింగా? ఏదో ఒకటి తేల్చుకోండి. అశ్వతి సార్ దగ్గరికి తీసుకెళ్తే పర్సనల్ విషయాలు మొత్తం కూర్చోపెట్టి చెప్తారు. లేదు షూటింగ్ అంటే వెంటనే మొదలు పెట్టండి అని మౌనిక అనగానే డైరెక్టర్ తడబడుతూ, అశ్వతి సార్ చెప్పాల్సిన అవసరం లేదు, మాకు కావాల్సింది యాక్టింగ్, షూటింగ్ జరిగితే చాలు అంటూ కెమెరామెన్ని సిద్ధంగా ఉండమంటూ అరుస్తూ వెళ్ళిపోయాడు డైరెక్టర్.
దీపాలి తాతయ్య ఆ ఇంట్లో అతని బెడ్రూంలో ఒంటరిగా కూర్చొనున్నాడు. ఆ ఇంట్లో పనిచేస్తున్న చంద్రం వచ్చి, సార్, మీకు ఏఎస్ కంపెనీ నుండి ఫోన్ వచ్చింది, మీకు ఇవ్వమన్నారు అంటూ అతని దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ప్రతాప్ శర్మ పెర్ఫ్యూమ్ బాటిల్ని టెస్ట్ చేస్తూ ఉన్నాడు. ఆ సీసాని పక్కకి పెట్టి, ఎవరికి, ఎవరు చేశారు అని మళ్ళీ అడిగాడు. సార్, ఏఎస్ కంపెనీ నుండి ప్రతాప్ శర్మని ప్రత్యేకంగా అడిగారు అని చెప్పగానే పెర్ఫ్యూమ్ బాటిల్ని పక్కన పెట్టమని అతని చేతికిచ్చి ఫోన్ అందుకున్నాడు ప్రతాప్ శర్మ, దీపాలి వాళ్ళ తాతయ్య. చంద్రం అక్కడి నుండి వెళ్ళిపోగానే ఫోన్ చెవిలో పెట్టుకుని, ఎవరు అని అడిగాడు. అతని గొంతులో గాంభీర్యం, వయసైపోయిన వృద్ధాప్యం, అక్షరాలు ముద్దగా అల్లికగా వినపడుతుంటే ప్రతాప్ శర్మనే అని నిర్ణయించుకున్నాడు అశ్వత్. ఎలా ఉన్నారు అని అడిగాడు అశ్వత్. అటువైపు నుండి అతని గొంతులోని పటుత్వం, పట్టుదల తెలియగానే ప్రతాప్ శర్మకి అది అశ్వత్థే అని అర్థమైంది. ఒకరికొకరు పరిచయం చేసుకోవలసిన అవసరం రాలేదు. ఓ మిస్టర్ అశ్వత్థామ, నువ్వేనా నా మనవరాలితోటి డేటింగ్లో ఉంది అని తిన్నగా ప్రశ్నించాడు ప్రతాప్ శర్మ. ప్రతాప్ శర్మ వయసులో పెద్దవాడే కాదు, చాలా తెలివిగలవాడు. ఆయన వయసుని అనుభవాన్ని గౌరవిస్తూ, నేను ఏఎస్ ఎంటర్టైన్మెంట్ ప్రెసిడెంట్ అశ్వత్థామ. పెద్దవాళ్లతో మొదటిసారి మాట్లాడేటప్పుడు పేరు చెప్పి పరిచయం చేసుకోవాలి, గౌరవించాలని మా అమ్మ నేర్పించింది తొణికిసలాడకుండా నిలకడగా చెప్పాడు అశ్వత్. ప్రతాప్ శర్మ గంభీరంగా ఓ నవ్వు నవ్వి, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో నిజమైన ప్రేమ దొరుకుతుందని ఎలా నమ్మావు, మీ అమ్మ చెప్పలేదా అని అనగానే అశ్వత్ సున్నితంగా నవ్వాడు. మీ ఇంటికో గిఫ్ట్ వచ్చింది, కానీ ఆశ్చర్యంగా ఉంది, మీ వరకు చేరుకోలేదు. దీపాలికి సంబంధించిన మాటని పక్కకి పెట్టి అశ్వత్ అడిగాడు. గిఫ్టా? ఏం గిఫ్ట్ అడిగాడు ప్రతాప్ శర్మ. మిస్ మధుతో పెళ్ళి అన్న రూమర్ స్ప్రెడ్ అవ్వకముందే మీ ఇంటికో గిఫ్ట్ పంపించాను. మీ వరకు రాకపోవటం బాధాకరం. ఎవరు తీసుకున్నారో అడిగి చూడండి అని కాల్ కట్ చేయబోతూ ఉండగా, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అన్నాడు ప్రతాప్ శర్మ. మిస్ మధు కుటుంబానికి మీకు సాన్నిహిత్యం చాలా ఉందని నాకు తెలుసు. ఆమెతో నాకు పెళ్లి జరగాల్సింది, కానీ కొన్ని కారణాల వల్ల జరగలేదు. మీకు ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆ గిఫ్ట్ పంపించిన తర్వాతే ఈ రూమర్ బయటకొచ్చింది. దానివల్ల దీపాలి బాధపడొచ్చు. అలా బాధపడటం నాకు ఇష్టం లేదు.
మీ ఇంటికి సంబంధించిన వ్యక్తులు దీపాలిని బాధ పెట్టాలనుకుంటే నేను ఊరుకోను అని కాల్ కట్ చేశాడు అశ్వథ్. అశ్వథ్ ఏదైతే తెలియచేయాలి అనుకున్నాడో ప్రతాప్ శర్మ ఆలోచించేలా ఒక్కోటి చెప్పాడు. మొదట గిఫ్ట్ పంపించిన విషయం చెప్పాడు. ఆ తర్వాతే రూమర్ స్ప్రెడ్ అయిందంటూ హింట్ ఇచ్చాడు. మధు కుటుంబానికి ప్రతాప్ శర్మ కుటుంబానికి ఉన్న సాన్నిహిత్యాన్ని గుర్తు చేశాడు. ప్రతాప్ శర్మకి వెంటనే కేశవి మీద అనుమానం వచ్చింది. పది నిమిషాల తర్వాత చంద్రమ గదిలోకొచ్చి, సార్, నిన్నో గిఫ్ట్ బాక్స్ వచ్చింది, మీకు ఇవ్వమంటూ కేశవి మేడంకి ఇచ్చాను. అది ఆవిడే ఓపెన్ చేసి చూశారు, మీకు ఇస్తారనుకున్నాను. ఇందులో మీ మనవరాలు మిస్ దీపాలికి సంబంధించిన విషయం ఏదో ఉంది అని ఆ గిఫ్ట్ బాక్స్ని ప్రతాప్ శర్మ దగ్గర ఉంచి చంద్రం బయటికి వెళ్ళిపోయాడు. పక్కనే కనిపిస్తున్న న్యూస్ పేపర్ తీసి అశ్వతికి మధుకి సంబంధించిన వార్తను చదివాడు. నా మనవరాలు దీపాలికి ఆ మధుతో పోలిక, నా మనవరాలు గురించి ఇలా రాయటానికి ఎంత ధైర్యం అని గట్టిగా అరుస్తూ ఆవేశపడ్డాడు ప్రతాప్ శర్మ. చంద్రం పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ మీరు ఆవేశపడొద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు అంటూ మంచినీళ్ళు అందించి టాబ్లెట్ చేతిలో పెట్టాడు. ప్రతాప్ శర్మ ఆవేశాన్ని తగ్గించుకుని గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఆ రాస్కల్ అశ్వతికి మధుకి పెళ్లి జరగబోతుందని ఎన్నో రూమర్స్ వచ్చాయి. ఇప్పుడు నా మనవరాల్ని ఉంచుకున్నాడు అంటారా? వాడు నాకు ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. కోపాన్ని తగ్గించుకుంటూ ఆయాసపడుతూ అన్నాడు Pratap Sharma. A S company president ఏమైనా తప్పు చేశాడా? ఏం జరిగిందో అర్థం కాక తిరిగి ప్రశ్నించాడు చంద్రం. హేడియట్, ఈ చిన్న వయసులో ఒక వ్యాపార సామ్రాజ్యాన్నే సమర్థవంతంగా ఏలుతున్నాడు. వాడు తప్పు చేస్తాడా? తప్పంతా మన కుటుంబంలోనే జరిగింది. అసలు మన వ్యాపారం దెబ్బతింటుంది అంటే ఈ కోపాలు ద్వేషాలే కారణం. దీనికంతటికీ కారణం కేశవి. అలాంటి దాని చేతిలో మన వ్యాపార సామ్రాజ్యాన్ని ఎలా పెట్టను? అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అంటూ తన చేతికర్రని ఆసరాగా తీసుకుని నిలబడ్డాడు ప్రతాప్ శర్మ. చంద్రం అతని వైపు ఆశ్చర్యంగా చూసి, సార్, ఆ ఇంటికి తిరిగి వెళ్ళాలనుకుంటున్నారా అని మళ్ళీ అడిగాడు. వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది, లేకపోతే జరగాల్సిన నష్టం చాలా జరుగుతుంది, పదా అని చెప్పగానే వెంటనే కార్ తీసుకొచ్చాడు చంద్రం. దీపాలికి తెలియకుండా బాత్రూంలో ఫోన్ మాట్లాడి బెడ్రూంలోకి అప్పుడే వచ్చిన అశ్వథ్ నిద్ర మత్తులో ఉన్న దీపాలిని చూసి మొహం మీద పడిన వెంట్రుకల్ని సరిచేసి కనురెప్పల మీద ముద్దిచ్చి అతను ఆమె పక్కనే పడుకుని కౌగిట్లోకి తీసుకుని దగ్గరికి లాక్కున్నాడు. దీపాలి మత్తుగా మెదులుతూ, ఏమైంది అని చిన్నగా కళ్ళు తెరిచి అతనికి దగ్గరగా జరిగి కళ్ళు మూసింది. ఏం లేదు, ఏం జరిగినా నేను నీ వైపే ఉంటాను, నువ్వు నా దానివి అంటూ ఆమె తల మీద ముద్దిచ్చాడు అశ్వత్. దీపాలికి ఆ కౌగిలింత ఎంతో రక్షణగా అనిపించింది. ఆమె చుట్టూ అశ్వత్ చేతులు ఉన్నప్పుడు ఎలాంటి భయం లేకుండా, మనసులో ఎలాంటి చింత లేకుండా ప్రశాంతంగా నిద్రపోతుంది. షూటింగ్ స్టార్ట్ అయిన రెండో రోజు దీపాలితో పాటు అశ్వథ్ కూడా వెళ్ళాడు. ఇద్దరికీ పెళ్ళైందని అధికారపూర్వకంగా ప్రకటించకపోయినా నిన్న వచ్చిన రూమర్ తప్పని నిరూపించటానికి దీపాలి వెంటే ఉన్నాడు. అశ్వథ్ మధుల పెళ్లి గురించి కూడా అతను ఎలాంటి కామెంట్ చేయలేదు. కానీ దీపాలి తన సొంతమనేలా అందరి ముందు ప్రవర్తిస్తున్నాడు. అర్ధరాత్రి వేళ ప్రతాప్ శర్మ ఇంటికి చేరుకునేసరికి ఆ ఇల్లు రాత్రి పగల్లా మారిపోయింది. ఇల్లంతా లైట్లు వేసున్నాయి. దీపాలి తల్లిదండ్రులతో పాటు కేశవి, ఆమె భర్త కూడా వారి వారి గదుల్లో నుండి కింద హాల్లోకొచ్చారు. సోఫాలో ప్రతాప్ శర్మ కూర్చొనున్నాడు. ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా కేశవి వైపు చూసి, నాతో ఏదైనా చెప్పాలా అడిగాడు ప్రతాప్ శర్మ. అంత రాత్రి వేళ అతను ఇంటికి చేరుకోవటమే వాళ్ళకందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఎలాంటి మాట మాట్లాడకుండా కేశవిని ఇలా ప్రశ్నించటంతో అందరికీ అయోమయంగా అనిపించింది. దీపాలి తల్లిదండ్రులిద్దరూ కేశవి వైపు అర్థం కానట్టు చూస్తున్నారు. మీకు నేను చెప్పాల్సిందేముంది తాతు? ఆమె ఆలోచనలన్నీ రకరకాలుగా పరిగెడుతుంటే ప్రతాప్ శర్మ వైపు భయంగా చూసింది కేశవి. చేతిలో ఉన్న కర్రని నేల మీద గట్టిగా కొడుతూ, ఏఎస్ కంపెనీ నుండి ఫోన్ వచ్చింది, ఇప్పుడైనా గుర్తొచ్చిందా? నాతో ఏదైనా చెప్పాల్సిందుందా? ప్రతాప్ శర్మ కోపంగా అనగానే చేతివేళ్లు నులుముకుంటూ పెదాలు బిగించి తన తల్లిదండ్రుల వైపు, ప్రతాప్ శర్మ వైపు ఇబ్బందిగా చూసింది. ఆ గిఫ్ట్ బాక్స్లో ఏముందో నేను చూశాను. మిస్టర్ అశ్వత్థామ దీపాలిని పెళ్లి చేసుకోబోతున్నట్టు తెలియచేశాడు. అది చూసి నువ్వు తట్టుకోలేకపోయావు. నీ సొంత చెల్లి జీవితం సంతోషంగా ఉందంటే నీకు ఈర్ష్యగా ఉంది కదూ. ఇలాంటి నీ చేతుల్లో వ్యాపారాన్ని పెడతానని ఎలా అనుకున్నావు అంటూ తనతో పాటు తీసుకొచ్చిన న్యూస్ పేపర్ని కేశవి మీదకి విసిరేశాడు ప్రతాప్ శర్మ. ఇదంతా నీ వల్ల జరగలేదని చెప్పకు, ఇంకా నీ చెల్లి మీద కోపం పోలేదా అని ప్రతాప్ శర్మ అరవగానే, నేను నేనెందుకు దీపాలిని బాధ పెట్టాలి అనుకుంటాను తాతు, మీరు అపార్థం చేసుకుంటున్నారు, ఎక్కడో తప్పు జరిగింది అని ప్రతిమాలుతూ ప్రతాప్ శర్మ దగ్గరికి రాబోయింది కేశవి. ప్రతాప్ శర్మ ఆగమన్నట్టు కర్రను చూపించి, ఇంకా అమాయకురాల్లా నటించకు, నీ గురించి విషయాన్నంతా నీ అసిస్టెంట్ని అడిగాను, ఏది తెలుసుకోకుండా అడగడానికి నేను మీ నాన్నని కాదు అని గట్టిగా అరిచాడు ప్రతాప్ శర్మ.
అతను మాట్లాడటం పూర్తయ్యాక కోపంగా అతని బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు ప్రతాప్ శర్మ. దీపాలి తండ్రి కేశవి వైపు చూసి, నిజంగా నువ్వలా చేశావా అని బాధగా అడిగాడు. కేశవి ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండటంతో, నీ చెల్లి జీవితాన్ని ఇలా చేయటానికి నీకు మనస్సాక్షి ఎలా వచ్చింది అని చిన్నగా కసురుకున్నాడు. నేనెప్పుడూ దాన్ని నా చెల్లిగా భావించలేదు, నా చెల్లే కాదు అని కోపంగా అంటూ తన గదికి వెళ్ళిపోయింది కేశవి. కేశవి భర్త వీళ్ళందరూ దేని గురించి మాట్లాడుతున్నారో అర్థం కాక ఆమె తండ్రి వైపు తిరిగి, ఏం జరిగింది మామయ్య అని అడిగాడు. అతను కేశవి వెళ్ళిన గది వైపు చూస్తూ, నీ భార్యని అడుగు అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు కేశవి తండ్రి. అదంతా చూస్తున్న కేశవి తల్లి ఎవరితోనూ ఏమీ మాట్లాడలేదు. దీపాలికి ఆమంటే ఎంత కోపం ఉన్నా ఆమె తన తల్లి, తన సొంత కూతురు అందరిలోనూ చులకనగా అవ్వటం ఆమె భరించలేకపోయింది. కానీ చేసేదేమీ లేక బాధపడుతూనే ఆమె భర్త వెనకాల గదిలోకి వెళ్ళిపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.